పెదకాకాని మండలంలోని తక్కెళ్ళపాడు గ్రామంలో సుమారు 6.70 కోట్ల విలువైన రహదారులు స్థానిక ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ తో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం తట్టమట్టి కూడా ఎత్తలేదు. అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే కూటమి ప్రభుత్వం కోట్లాది రూపాయల పనులు ప్రారంభించాం. అందులో చాలా వరకు పూర్తి చేశాం. ప్రస్తుతం తక్కెలపాడు గ్రామంలో 43 లక్షలతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ప్రారంభోత్సవం, జాతీయ ఉపాధి హామీ పథకం కింద కేటాయింపు చేసిన 23 లక్షలతో కలవర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశాము. అయితే తక్కెలపాడు ప్రజలు తమకు దాదాపు అన్ని పనులు పూర్తయ్యాయని ఒక డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరారు.
పదే సించతుష్పదే ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు స భూమిం విస్మతో భూత్వాః అత్యధిష్ఠర్ధశాంగులో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం తథామృతత్వశేషానః యధన్యేనాధిరోహతే వేదాధారస్య మహిమా అధోధ్యాయాపౌరుషాః ఆధోసేహ విశ్వభూతాని త్రిపాదస్యామృతం భువిః త్రిపాదోపగత్వా విశ్వం యక్రామతుః శాసనానసనే యతుః తస్మాద్విరాజాగితః విరాజో న పురుషః స జాతో నశ్చరిశ్చుతః పశ్చాద్భూమి ముదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్మదః వసంతో నస్య సీధాధ్వో గ్రీష్మగేంద్రస్య రథభిः సప్తాస్యాసం పరిదయः త్రిసప్తసమిదకృతాः దేవాయద్యజ్ఞం బంధానాः అబద్ధం పురుషం దదుః సాక్షాదయశ్చయేతు తస్మాజ్జజ్ఞా సర్వహుతః ఋతః సామాని జగ్నరే సంధాగం జగ్నరే తస్మాత్.
ప్రాంతంలో ఏ రోడ్డు మీద కూడా ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. మరి వచ్చే 9 నెలల లోపే మీరు చూస్తే 43 లక్షల రూపాయలు పెట్టి అద్భుతమైన సిమెంట్ రోడ్డు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, అంటే కంప్లీట్ అయిపోయి. అదే విధంగా ఇప్పుడు అక్కడ కల్వర్ట్కి ఒక 23 లక్షల రూపాయలతోటి ఫౌండేషన్ వేసాం, అది జాతీయ ఉపాధి హామీ పథకం. ఇవి కాకుండా పెదకాకానిలో ఇంకొక 3 పనులు మేము చేయబోతా ఉన్నాం ఇనాగ్రేషన్, 25, 25, 25 లక్షలు పెట్టి. ఈ 3 కాకుండా PMGSY కింద దాదాపుగా 4 కోట్ల 71 లక్షలు పెట్టి దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ అయిపోతా ఉన్నాం. అంటే ఈ చూస్తే మీరు దగ్గర దగ్గర 8 కోట్ల రూపాయల వర్కులు ఇవన్నీ రోడ్డుకి. తక్కెళ్ళపాడు ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారు, సార్ మా గ్రామంలో అన్ని అయిపోయినాయి, మాకు ఒక్క డ్రైనేజ్ ఒకటి చేస్తే ఈ ఊరు అద్భుతం అంటా ఉన్నారు. అవి కూడా తప్పకుండా చేస్తాం. ఇవి కాకుండా ఎప్పటికప్పుడు మాకు నరేంద్ర గారు ఎక్కడున్నా కూడా మా గ్రామానికి, మా పొన్నూరుకి ఫండ్స్ తీసుకురమ్మని ఫోన్లు చేస్తా ఉంటారు ఎప్పుడు, ఊర్లకు కానీ లేకపోతే పొన్నూరు పట్టణానికి కానీ. ఎప్పుడు నాకు ఏం కావాలి మీకంటే నాకు డబ్బులు కావాలి డెవలప్మెంట్ అంటా ఉంటారు. ఇప్పుడు వస్తా ఉంటే కూడా ఇప్పుడు ఇది నన్ను వాస్తవంగా నాలుగోసారి రిక్వెస్ట్ చేశారు. Bapatla Budampadu national highway 544 చేయాలనేది కోస్టల్ కారిడార్ కనెక్టివిటీ మీద. సో ఇది నేషనల్ హైవేస్, కొత్త హైవేస్ అనేవి చాలా డిఫికల్ట్. అది కేవలం మోదీ గారు ఒప్పుకుంటేనే అవి అయ్యేవి. అయినప్పటికీ కూడా నరేంద్ర గారు మీ కోరిక ఒక్క మంచి కోరిక చెప్పండి అంటే ఇది కావాలని అడుగుతా ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా ఏ విధంగా చేయాలనేది ఒక ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసి నాకున్న అవకాశాన్ని, నాకున్న అక్కడ ఉన్న మినిస్టర్స్ తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ ని ఉపయోగించి ఇవి కూడా చేయడానికి ట్రై చేస్తాం తప్పనిసరిగా. అదే విధంగా మానస సరోవరం గురించి కూడా వీళ్ళు అడుగుతా ఉన్నారు, కానీ అది యాక్చువల్ మా ప్లాన్ లో ఉంది, అది కూడా చేస్తాం. ఏదేమైనప్పటికీ ఈ పొన్నూరు ప్రాంత ప్రజలు నరేంద్ర గారిని కానీ మమ్మల్ని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఈ విధంగా ఎన్నుకోవటం వల్ల ఈరోజు పవన్ కళ్యాణ్ గారు.